హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ మార్నింగ్ మార్నింగేనండి. అదో పొద్దున్నే ఎంతమంది ఈ చలికి లేవలేకపోతున్నారో కామెంట్ చేయండి. అమ్మ పిల్లల కోసం ఖచ్చితంగా లేవాల్సి వస్తుంది. ఆ రోజు నేను పిల్లల కోసం లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే రవ్వ కొంచెమే ఉన్నింది, గోధుమ రవ్వ. అది నేను ఉప్మా, అదిగోండి గ్యాస్ మీద ఏదైనా పడితే వంట అయ్యేదాకా నేను ఉండను, ఉండకుండా వెంట వెంటనే అలా తుడుస్తూ ఉంటాను. మా వారేమో తిడుతూ ఉంటున్నారు, చేతి మీద అంతా గాయాలు అదేనండి, కాలిపోతూ ఉంటుంది. అదిగోండి కొంచెం ఉంది గోధుమ రవ్వని పిల్లల వరకు రోజు అట్టు ఇడ్లీ అయ్యి ఎందుకులే అని ఉప్మా చేద్దామని చెప్పేసి ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒకవైపు ఏమో పప్పు పెట్టాను, పప్పు గోధుమ రవ్వ ఉప్మా చేసి పిల్లలకి లంచ్ పంపించాను. అప్పుడు దాంట్లోకి పప్పులోకి ఏంటంటే అరటికాయ ఫ్రై చేశాను. మా పిల్లలు అరటికాయ ఫ్రై అసలు తిన్నానంటే తిన్నానన్నారు. నేను ఎప్పుడు ఎక్కువగా చేయను, అత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చింది, దాన్ని ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత చేస్తుంటే చేసేటప్పుడే అన్నారు, నాకొద్దు మేం తినం మమ్మీ మేం తినం అని చెప్పి అన్నారు. కానీ వాళ్ళిద్దరికి టేస్ట్ చూపించేసరికి చాలా బాగుందని క్యారేజ్లో వేసుకొని వెళ్ళారు. అదిగోండి రవ్వ కొంచెం ఉంది, ఉప్మా చేస్తున్నాను అని చెప్తా ఉన్నాను. మార్నింగ్ మా వారు ఉన్నారు కాబట్టి సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటారు, ఫిఫ్టీన్ డేస్ ఉండరు ఆయన. ఆ ఫిఫ్టీన్ డేస్ ఏంటంటే కొంచెం బద్ధకంగా లేస్తాను, ఎందుకంటే ఆయన ఉంటాడు హెల్ప్ చేయడానికని. తర్వాత ఆయన లేనప్పుడు చూడాలి నా బాధలు. ఇద్దరు పిల్లలకి జడలు అన్నీ అంటే పప్పు తాలింపుకి అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. ఉల్లిపాయ, కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు అన్నీ. ఇదిగోండి ఉప్మా కూడా అయిపోవచ్చింది. పప్పు పొయ్యి మీద ఉండగానే తాలింపుకి రెడీ చేసేస్తాను. అప్పుడు కనుక రెడీ చేయకపోతే మాత్రం మళ్ళీ తర్వాత తాలింపు పెట్టేటప్పుడు అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో అన్నీ రెడీ చేయలేదని ఫాస్ట్గా. అందుకోసం ఆ బాధ లేకుండా ముందే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇదిగోండి అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. బా బయట మంచు కానీ అసలు నాకైతే లేవాలనిపించదండి. అదే స్కూల్ లేనప్పుడైతే ఎంత ఫాస్ట్గా లేస్తామో అసలు, మార్నింగే లేచేస్తాం పిల్లలు కానీ నేను కానీ. స్కూల్ ఉన్నప్పుడు ఎప్పుడండి ఫైవ్ థర్టీ నుంచి అలారం పెట్టుకుంటాను, టైం పెడతాను. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు అది మోగుతూనే ఉంటుంది. మళ్ళీ ఆఫ్ చేస్తాం, మళ్ళీ అంటే ఫైవ్ థర్టీకి ఒకటి, five థ five forty five, six, six fifteen, అలా సిక్స్ థర్టీ అది అంతవరకు పెట్టుకుంటాను, అలారం పెట్టుకుంటాను. కానీ అప్పుడు లేచేదే లేదు ఉండదండి అసలు. సిక్స్ థర్టీ దాటాక లేస్తాను, అప్పుడు పరుగులు తీస్తూ ఉంటాను. ఇద్దరు పిల్లలతోని బస్సు వచ్చేసి నా బాధలు అంతా ఇంత కాదండి మార్నింగ్ టైము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
పప్పు. మా పిల్లలు ఏంటంటే మార్నింగ్ నేను ఏ టిఫిన్ చేసినా సరే, ఒకవేళ వంట చేసిన ఏదైనా టిఫిన్ చేస్తే దాంట్లోకి ఇప్పుడు పల్లీల చట్నీ, టమాటా చట్నీ అలా చేస్తాను కదా, అది అది ఇష్టపడరండి. ఆ టిఫిన్లోకి నేను ఏం కర్రీ చేస్తానా అదే ఇష్టపడతారు. బయట నుంచి ఇడ్లీ తెచ్చినా దోశ తెచ్చినా మమ్మీ నువ్వేం కర్రీ చేసావు చెప్పు, ఆ కర్రీ ఏ అంటారు. అదిగోండి కుక్కర్ విజిల్ స్టార్ట్ అయింది. కానీ కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు అండి నేను అసలు అక్కడ ఉండాలంటే భలే భయం అండి, నాకు చాలా భయము. కానీ ఈ మధ్య ఏంటంటే అలాగే అది వస్తున్నా సరే అక్కడే నిలబడి పని చేసుకుంటూ ఉంటాను. కానీ నాకు చాలా భయం, విజిల్స్ అయిపోయేంత వరకు నేను ఎప్పుడు గ్యాస్ దగ్గరికి వచ్చేదాన్ని కాదు. ఏంటండి ఇప్పుడు నేను <laughs> మా వారు ఏదో చెప్తుంటే అది చెప్పండి మేడం, చెప్పండి చేస్తాను, చెప్పండి మేడం అంటున్నారు. మా చిన్నమ్మాయి లేసి వచ్చింది, పేస్ట్ వేయించుకొని రెడీ అవ్వడానికి బ్రష్ తీసుకొని వెళ్తుంది. అస్సలు మామూలు టార్చర్ ఉండదండి. ఇప్పుడు బాత్రూంలోకి వెళ్తారా, నేను పదిసార్లు పిలిస్తే కానీ బయటికి రారు. బ్రష్కే అంతే అంత అంత. అదిగోండి టీ పెడుతున్నాడు. మేడం గారు చెప్పండి టీ పెట్టినా గ్యాస్ ఖాళీగా ఉందా అంటే ఇప్పుడు కాదు టైం లేదు ఆగు, రెండింటి మీద రెండు ఉందని చెప్తా ఉన్నాను. నేను ఎంత పనన్నా చేస్తానండి, ఎంత వంట అన్నా చేస్తాను. నాకు వంట చేసి పెట్టాలన్నా నాన్ వెజ్ చేయాలన్నా ఎంత ఇష్టమో నాకు. కర్రీస్ చాలా బాగా చేస్తాను, నాకు ఎంత ఇష్టం ఎంత పనైనా చేస్తా, పిల్లల్ని ఎంతైనా చూసుకుంటాను. కానీ టీ మాత్రం పెట్టుకోనండి. తలనొప్పి వస్తే మాత్రం నాకు తలనొప్పి వస్తున్నా అలాగే ఉంటా, కానీ టీ మాత్రం పెట్టుకోను. మా వారు పెట్టిస్తేనే టీ తాగుతాను, లేకపోతే అసలు టీ జోలికి కూడా నేను వెళ్ళను. ఎంత పనన్నా. అదిగోండి తుడుస్తూ ఉంటే పక్కన అరుస్తూ ఉన్నాడు. అసలు బుద్ధి ఉందా, అక్కడ కుక్కర్ అయిన ఉంటే తుడుస్తూ ఉన్నావు అంటే తర్వాత ఎండిపోయిద్ది కష్టం అని చెప్పేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను. నా వంటగది ఎలా ఉందో కూడా మీరు చెప్పండి. వట్టి వంటగదినే నేను ఒక వీడియో అప్లోడ్ చేసి పెడతాను తీసి ఈసారి. ఎలా ఉందో మీరే చెప్పండి, ఎలా సర్దుకున్నాను, లేకపోతే ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి ఈసారి. అదిగోండి దాంట్లోని సర్ఫ్ అవన్నీ ఇస్తే మా వారు ఏంటంటే అదిగోండి అరటికాయలు, అరటికాయ ఫ్రై అప్పటికప్పుడే అనుకున్నా నేను ఫ్రై చేద్దాం, పిల్లలు ఒకటి పప్పు ఏం తింటారని ఫస్ట్ వద్దన్నారు పిల్లలు, అయినా నేను చేసేసరికి తింటానన్నారు. మా వారు ఏంటంటే మిషన్లో బట్టలు ఉన్నాయి కదా సర్ఫ్ వేసి వస్తాను ఇటు అని అక్కడ సర్ఫ్ తీసుకొని వెళ్ళారు. నేను పిల్లల వరకే రైస్ కడిగి పెడుతున్నాను ఇద్దరికి క్యారేజ్కి. మేము బయటికి వెళ్దాం అనుకున్నాము తెలిసిన వాళ్ళ దగ్గరికి అని చెప్పేసి ఇంకా వండుకోలేదు. రైస్ పిల్లల వరకు చేశాను, దోసకాయ పప్పు చేశాను, అరటికాయ ఫ్రై చేశాను. అప్పటికే నేను వండుకున్నాను అన్నము కొంచెం, మా ఆయన వరకు మాత్రం వండలేదు. ఫ్రై చేశానండి, చాలా బాగుంది ఫ్రై అయితే మాత్రం. అదే చిప్స్ లాగా ఉన్నింది, నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు మళ్ళీ ఈవినింగ్ వచ్చినప్పుడు కూడా స్నాక్స్ లాగా తింటాం ఇవ్వు ఇవ్వు అంటే తిట్టాను, అన్నంలో తిన్నారు. వంట చేయాలంటే నాకు ఇష్టం అండి, అంటే కొంతమందికి వంట చేయడం ఇష్టం ఉండదు, కానీ నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. అన్నిటికంటే ఎక్కువ ఏది బాగా ఏ పని అంటే బాగా ఇష్టం అంటే వంట చేయడం ఇష్టం. నాన్ వెజ్ చేయడం అంటే ఇంకా చాలా ఇష్టం నాకు.
నువ్వు కట్ చేస్తా ఉంటే ఆ తొక్కులన్నీ ఒకరు తీయాలా, హెల్ప్ చేయాలా అని నవ్విస్తూ ఉన్నారు అక్కడ. టైం అయిపోతుంది, ఏం చేయాలి చెప్పండి. అప్పటికప్పుడే అనుకుని ఆయన అసలు చేయకూడదు అనుకున్నా ఫ్రై. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మేము పప్పులోకి కాకరకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నాను, కానీ అరటికాయలు అత్తం చాలా రోజులు అయింది ఇచ్చి పండిపోయిద్ది అని చెప్పేసి పప్పులో ఫ్రై చేసేసాను. ఇంకా అన్నం కూడా అయిపోవచ్చింది, ఉప్మా అయిపోయింది. ఇంకా పప్పు రుబ్బి తాలింపు పెట్టాలి. ఫ్రై చేద్దామని ఫ్రైకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇంకో పిల్లలకి ఉప్మా వేసిస్తే ఆరుతూ ఉంటుంది కదా, ఆరబెట్టుకొని తినేస్తారని చెప్పేసి ముందు వాళ్ళిద్దరికి ఉప్మా వేసిస్తున్నాను. స్కూల్కి వెళ్ళేటప్పుడు అది బాధ. అదిగోండి మా చిన్నమ్మాయి రెడీ అయిపోయింది, వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి రెడీ చేశారు. లేకపోతే నేను ఇక్కడ పొయ్యి మీద అవన్నీ పడేసి మళ్ళీ నేను వాళ్ళిద్దరిని వెళ్ళి మళ్ళీ రెడీ చేసి వస్తూ ఉండాలి. అలా వెళ్తా అలా వస్తూ ఉండాలి. కానీ ఆయన ఉన్నారని చెప్పేసి అలా చేసి ఇదిగో పప్పులో రసం తీస్తున్నాను. పిల్లలకి పప్పులో రసం క్యారేజ్ కడతాను. ఇంటికి వచ్చాకేమో పప్పు తింటారు. పప్పులో రసం వేయలేదంటే మాత్రం అన్నం తినరండి స్కూల్లోనే. వాళ్ళిద్దరికి చాలా ఇష్టం. రసం తీస్తాను కదా పప్పులోని, దాంట్లో తాలింపు వేస్తాను. చాలా వీడియోల్లో నేను చెప్పాను ముందే. ఆ రసం అంతా తీసి తాలింపు వేసి పిల్లలకి బాక్స్లో కట్టేస్తాను. ఈవినింగ్ వచ్చాకేమో పప్పు పెడతాను వాళ్ళకి. అప్పటికి టైం అయిపోతుందని చెప్పేసి ఆయన పప్పు రుబ్బిచ్చాడు, నేను తాలింపు పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మా చిన్నమ్మాయికి జల్లు వేసేసాను. పెద్ద అమ్మాయికి వేద్దాం అనుకుంటా ఉన్నాను, బస్సు వచ్చేసిందండి. రెండు జల్లు వేయాలి, అప్పుడు దాకా బస్సు ఆగదు, పంపించేస్తా నేను తీసుకెళ్తాలే వెనక అన్నాడు. లేదు లేదు అలా అలవాటు చేయదు, నువ్వు లేనప్పుడు కూడా అలాగే చేస్తారని చెప్పేసి బస్సు ఆపని చెప్పేసి బస్సు అక్కడ ఆపించేసి నేను అక్కడ బస్సు ఉండంగానే మా పెద్ద అమ్మాయికి రెండు జల్లు వేసి బస్సు ఎక్కించాను. ఎంత హడావుడికి చేసినా టైం అయిపోయిందండి. ఉప్మా అయింది, అరటికాయ ఫ్రై, దోసకాయ పప్పు, అన్నం ఇవన్నీ చేయాలంటే మార్నింగ్ పిల్లల్ని రెడీ చేస్తా జల్లేస్తా చేయాలంటే చాలా కష్టం అండి అనుకుంటాం. కానీ ఆయన ఉన్నారని చెప్పేసి చాలా హెల్ప్ చేశారు నాకు. ఆయన లేకపోతే కూడా ఇంకా పరుగులండి నాకు, తప్పదు. అందరూ ఇలాగే కష్టపడతారు ప్రతి ఇంట్లోని, తప్పదది. మార్నింగ్ పిల్లలు స్కూల్ అంటే లంచ్ బాక్స్ తర్వాత ఇస్తే అంత హడావుడి ఉండదండి. ఇదిగోండి ఫ్రై చేస్తూ ఉన్నా. మా వారితో చెప్తా ఉన్నా, మొన్న నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటుంటే ఎందుకు తీసుకున్నామని అన్నారు. అని అదే చెప్తా ఉన్నా నేను, అది ఉంది కాబట్టే కదా ఏ ఫ్రై అయినా పిల్లలకి పొటాటో ఫ్రై కానీ బనానా ఫ్రై కానీ ఏదైనా ఈజీగా అయిపోతుంది ఆ ప్యాన్ మీద అయితే. అదిగోండి నేను ఏంటంటే చిన్న ప్యాన్లో పెట్టాను కదా, అది ఒకటికొకటి అతుక్కుపోతూ ఉంది. కొంచెం స్పేస్ ఉన్నది ఉంటే బాగుండేది, కింద పడిపోయిద్దేమో అని కలుపుతూ ఉండేసరికి ఒకటి ఒకటి అతుక్కుపోతూ ఉంది. ఇటు సైడ్ ఏమో పప్పు తాలింపుకి రెడీ చేస్తూ ఉన్నాను. ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. నా కంగారు చూడండి, అంతా ఇంత కంగారు కాదు మార్నింగ్ టైము.
ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఉండే కష్టాలు తప్పవండి. మార్నింగ్ అయితే ఇంకా కష్టం అసలు. సెలవులు ఇచ్చినా కష్టమే, బాక్స్ కట్టాలన్నా కష్టమే. అదే అంటారు కదా ఆడవాళ్ళు ఒక మాట మీద ఉండరని. ఇంకా తాలింపుకి రెడీ చేస్తున్నాను. రెడీ అయిపోయింది, ఇంకా అయిపోయింది. నేను రసం తీసి పెట్టాను కదా, రసంలోకి కొంచెం తాలింపు తీసి పెట్టేసి మిగతా తాలింపులోకి ఆ పప్పు వేసేస్తాను. ఆ రసం కలిపి ఇద్దరు బాక్సుల్లో పంపించేస్తాను. అప్పుడు గట్టి పడకుండా ఉంటుంది. ఫ్రై అయితే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. కానీ మా వారు తినలే, ఎందుకంటే పిల్లలు మార్నింగ్ ఇద్దరు తీసుకొని వెళ్ళారు. మేము బయట తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ తిన్నాము, అక్కడ తిన్నారు కదా. నేను తిన్నాను, మా వారు అక్కడ తిన్నారు, నేను ఇక్కడ తినేసాను కదా. అప్పుడు నేను బనానా ఫ్రై వేసుకుని తిన్నాను. ఈవినింగ్ వచ్చాక మిగిలింది ఇద్దరు పిల్లలు తినేసరికి ఆయన అసలు తినలే, టేస్ట్ కూడా చూడలేదు పాపం. అదిగో తాలింపు తీసి పెట్టేసి పప్పు దాంట్లో వేసేసాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఇలాగే మీ అందరు చూస్తూ ఆదరిస్తూ ఉంటే ప్లీజ్ నేను ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటాను. నేను అనుకున్నది నెరవేరిద్దని, మీ అందరి ద్వారా అది నెరవేరిద్దని నేను అనుకుంటా ఉన్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మా అమ్మాయి వాళ్ళు చేసేటప్పుడు మాత్రం వచ్చి మమ్మీ ఒకటి ఇవ్వా బాగుంది, మమ్మీ ఒకటి ఇవ్వా బాగుంది, బాగుండదు అనుకున్నాను కదా చాలా బాగుంది మమ్మీ అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది స్కూల్ బస్ ఎక్కేదాకా తింటానే ఉన్నారు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ చెప్తుంది. టైం ఎంత అవుతుందంటే లెవెన్ థర్టీ అయ్యింది. మా వారు నిద్రపోతున్నారు, పిల్లలు పడుకున్నారు. ఇప్పుడు అయ్యిందండి నా పని అంతా. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చొని ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్పుకొని మళ్ళీ అది రేపు పొద్దునకి వీడియో సెట్ చేయించుకొని పలానా టైంకి అని చెప్పి సిక్స్ సెవెన్ లేకపోతే అలాగ నైన్కో టైం సెట్ చేయించుకొని అప్పుడు పడుకుంటే నేను పడుకునేసరికి ఎలాగైనా ట్వెల్వ్ అవుతుంది. అండి పిల్లలకి లంచ్ బాక్స్ అన్నం వేసి పెట్టేశాను. ఫ్రై కోసం వెయిట్ చేస్తున్నాను. పప్పు అయిపోయింది, అన్నం అయిపోయింది, క్యారేజ్లో అన్నం కూడా వేసేసాను. అదిగోండి రసం పోస్తున్నాను క్యారేజ్లోని. రసం వేసేసి ఆ తొక్కులు ఒక్కటి కూడా ఉండకూడదండి, మొత్తం తీసేసేయాలి. మా చిన్నమ్మాయికి ఒక బాక్స్ తింటుంది, మా పెద్దమ్మాయికి రెండు బాక్సులు. అదే కొద్ది కొద్దిగా కడతాను ఆ రెండు బాక్సులు కూడా కట్టేసేసి ఫ్రై కోసం వెయిట్ చేస్తా ఉన్నా. ఫ్రై అయితే వేద్దామని చెప్పేసి. ఆ రోజండి ఈ వ్లాగ్ రోజు అయితే నేనైతే అస్సలు ఎంత హడావుడి అయిపోయిందంటే పిల్లలకి పిల్లకి జడేసేటప్పుడు బస్సు రోడ్డు మీద ఉంది, రెండు జల్లు స్టార్ట్ చేయలేదు నేను, బస్సు అక్కడ పెట్టుకొని వేశాను. మమ్మీ నాకు బనానా ఇవ్వు బనానా ఇవ్వు అని అక్కడే నిలబడి తింటా ఉంది. తిట్టేసరికి వచ్చింది. నేను ఈ జడేసేసరికి పాపం వాళ్ళ డాడీ జల్లు ఇప్పాడు అటు సైడు, ఆయన అలా ఇప్పాడు. నేను ఈ అమ్మాయికి పూర్తి చేశాను, ఆ అమ్మాయికి జడిపుతాను వాళ్ళ డాడీ బస్సు వచ్చేసింది. నేను అక్కడ వీడియో ఆపేసాను కూడా చూడండి.
ఇక్కడ మా అమ్మాయి అదిగోండి తింటా ఉంది, చిన్నది ఫ్రై తింటా ఉంది. సూపర్ ఉంది, ఇలా ఉంది అనుకోలేదు, ఎప్పుడన్నా చేస్తే చెయ్యి అవన్నీ మాట్లాడుతూ ఉంది. మా నిస్సిని కూడా తిడతా ఉన్నాను, అసలు నీకు ఇష్టం ఉండదన్నావు కదా, తిననన్నావు కదా అని తిట్టు మేము ఇద్దరిని తిట్టుకుంటుంటే మా చిన్నమ్మాయి ఆపండి నా చెవులు నొప్పి వస్తుంది ఆపండి అంటుంది. అండి జల్లేసేసాను. ఒక్కరన్నా మగపిల్లలు లేరండి, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరికి జల్లేయాల్సి వస్తుంది. అది నరకం అంటే. తలస్నానం చేయించినప్పుడు కూడా చిక్కు రాదు, బస్సు వచ్చేసిద్ది. ఫుల్ నిద్ర వస్తుంది, వాయిస్ ఓవర్ చెప్తున్నానే కానీ తప్పదు. ఇంకా ఈ టైంలోనే కుదిరిద్ది నాకు వాయిస్ చెప్పడానికి, మార్నింగ్ అంతా కుదరదు, మా వారు ఉండరు సెట్ చేసి ఇవ్వడానికి. ఆయన ఉంటేనే కొంచెం సెట్ చేసి ఇస్తే వాయిస్ చెప్పుకుంటూ ఉంటాను. మార్నింగ్ ఇంకా పిల్లలు ఉన్న గోల గోల చేస్తూ ఉంటారు. పాపం చాలా హెల్ప్ చేశారు మా వారు నాకు. హెల్ప్ చేయబట్టే అంత అయింది, హెల్ప్ చేయకుండా ఉంటే అసలు ఏది అయ్యేది కాదు. ఇంకా తీసుకెళ్ళాలన్నా కష్టమే, ఆయన లేకపోతే మాత్రం స్కూల్ దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టిద్ది స్కూల్ దగ్గరికి వెళ్ళాలంటే. నేను ఎప్పుడు అంతగా వెళ్ళను, ఏదన్నా ఏ అవసరం వచ్చినా పిల్లలకు బాగాలేదని ఫోన్ చేసినా, ఫీజు కానీ ఏదైనా దే మళ్ళీ పేరెంట్ టీచర్ మీటింగ్ అయినా ఏదైనా మా వారినే పంపిస్తాను. స్కూల్ దగ్గరికి ఎక్కువగా నేను వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను. మా వారు ఎప్పుడన్నా అడిగితే మా వారితో పాటుకే బయటకు వెళ్తా, కానీ ఒక్కదాన్ని మా అమ్మ మా అమ్మ వచ్చినా కానీ మా వారితో కానీ వీళ్ళిద్దరితోనే బయటకు వెళ్తాను, ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళను. అందుకే స్కూల్ దగ్గరికి వెళ్ళాలన్నా భయమే నాకు. అయిపోయింది. కానీ బస్సు వచ్చేసింది, మా అమ్మాయిని ఎక్కించేసాను. ఎక్కించేసి మార్నింగ్ మా వారు బట్టలు అయితే సర్ఫ్ వేసేసారు కదా, పిల్లలు వెళ్ళారు అయిపోయింది, తీసి ఇచ్చేసరికి నేను ఆ బట్టలన్నీ ఆరబెట్టేస్తున్నాను. పిల్లలు వెళ్ళిపోయారు, బస్సు వచ్చింది, అంతా ఇంత హడావుడి కాదు, ఎందుకో బట్టలన్నీ ఆరబెట్టేసి నా పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూర్చున్నానంటే ఇంకా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది అండి. ఇదిగోండి ఇక్కడ మా వారు టీ పెడతా ఉన్నారు, నేను బయట బట్టలు ఆరేస్తా ఉన్నాను, ఆయనే వీడియో తీసుకుంటా నన్ను వీడియో తీస్తా టీ పెట్టారు. టీ పెట్టేసి ఇచ్చాడు. తాగేసిన తర్వాత మిగతా పని అంతా నేను చేసుకున్నాను. అదిగోండి మేడం గారు టీ అండి, టీ తీసుకోండి మేడం గారు అని అంటున్నాడు, జోక్ చేస్తూ ఉన్నాడు. కూర్చొని టీ తాగేసి మిగతా పని అంతా చేసుకున్నాను. పిల్లలు వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చున్నామంటే ఇంకా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. నాకు అలా ఇష్టం ఉండదు, నేను వెంటనే పని అంతా చేసేసుకుంటాను. తర్వాత రిలాక్స్గా ఎంతసేపు కూర్చున్నా పర్వాలేదు. అదిగోండి ఊడ్చేసాను మొత్తం. ఊడ్చేసేసి ఇంకా బయట కూడా ఊడ్చేసుకోవాలి. ఊడ్చేసిన తర్వాత ఇంకా తర్వాత చిన్న చిన్న పనులు చేసుకున్నాను. వీడియో ఆఫ్ చేసేసి అదిగోండి మా వారు అంటూనే ఉన్నారు, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, టిఫిన్ తిని చేసుకోవచ్చు కదా అని. అలాగైతే నా వల్ల కాదండి, నేను చేయలేను అలాగా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే అండి ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.